హాయ్ అందరికీ నమస్తే. మన భారతదేశంలో 20 లక్షలకు పైగా హిందూ ఆలయాలు, వాటి యొక్క విశిష్టత, శిల్పకళా నైపుణ్యం అనేకమున్నాయి. మన చరిత్రలో అనేక కొన్ని లక్షల ఆలయాలు నిర్మించారు. కొన్ని శతాబ్దాల క్రితమే చరిత్ర ప్రకారం చూసుకుంటే రాతిని అతి క్లిష్టమైన రీతిలో చెక్కి శిల్పులు నైపుణ్యాన్ని చాటుకున్నారు, ఆలయాలు నిర్మించారు. ఇలాంటి ఆలయాల గురించి మన ఛానల్లో చెప్పబోతున్నాను. అలాంటి ఆలయమే అమృతేశ్వర ఆలయం. ఇది కర్ణాటక రాష్ట్రంలోని చీక్మంగ్లూర్ జిల్లాలోని అమృత్పూర్ గ్రామంలో ఉంది. ఈ దేవాలయాన్ని సామాన్య శకం 1196వ సంవత్సరంలో అమృతేశ్వర దండనాయక్ అనే ఇంజనీర్ చేత హోయసాల రాజు రెండవ వీరంబల్లల్ రాజు కట్టించాడు. అయితే అమృతేశ్వర ఆలయం పై కప్పు ఎంత క్లిష్టమైన రీతిలో చెక్కబడిందంటే ఒక మనిషి జ్ఞానానికి కూడా అందని ఒక అద్భుతం అని చెప్పవచ్చు. ఇంత అద్భుతమైన ఆలయాన్ని చెక్కిన వారికి పాదాభివందనం. Thanks for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.